హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ అండి. ఇది వచ్చేసరికి వర్షం ముందు ఎలా ఉండేది క్రాపు, వర్షం తర్వాత మూడు రోజులు నాలుగు రోజులు మన తోటను రికవరీ చేయడం ఎలా చేసినానంటే మీకు ముందే చెప్పాను. నా తోటను రికవరీ చేసి చూపిస్తాను అని చెప్పించిన చూపించిన ఒకసారి మీరే చూడండి దగ్గర నుండి మనం ఏ మందు స్ప్రే చేయడం వల్ల ఇంత నీట్గా కొమ్మకులుడు లేకుండా విపరీతంగా ఫ్లవరింగ్ రావడానికి, అలాగనే గ్రోతింగ్ మీద ఉండటానికి కారణం, అలాగనే పురుగు వచ్చింది, పురుగు కూడా క్లియర్ అయింది చూడండి. ఏ మందు స్ప్రే చేయడం వల్ల పురుగు కూడా క్లియర్ అయింది. ఆల్రెడీ పండు బారింది, అసలు ఇంత అయిపోయాయి అవుట్, పురుగు కూడా చచ్చిపోయింది. అలాంటి అలాగనే నేను త్రీ స్టార్ మందు స్ప్రే చేశానండి. నేను గత వర్షం రాకముందు వచ్చేసరికి రెండు ఒకసారి వర్షం రాకముందు ఒకసారి స్ప్రే చేసిన, వర్షం వచ్చి తోట పడిపోయినప్పుడు ఎన్పికేలో త్రీ స్టార్ యూజ్ చేసిన. త్రీ స్టార్ యూజ్ చేసి స్ప్రే చేయడం వల్ల కొమ్మ కులుడు, పండాకు, ఎరుపు సమస్య, అలాగనే కాయమచ్చ, ఫ్లవరింగ్ రావడానికి, అలాగే పై ముడత, కింది ముడత, దోమ, మందు మాత్రం ఒకటే, ఏ రోగమైనా మందు మాత్రం ఒకటే. ఆ మందు యూజ్ చేయడం వల్ల ఎలాంటి రోగం రాకుండా చాలా నీట్గా బాగా అయితే పనిచేసింది. ఆ త్రీ స్టార్లో వచ్చేసరికి ఏమేమి ఉంటాయంటే, ఈ త్రీ స్టార్ బా డబ్బా అండి, త్రీ స్టార్ అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది త్రీ స్టార్ కనబడుతుందా? త్రీ స్టార్. ఇందులో వచ్చేసరికి రెండు డబ్బాలు ఉంటాయండి, రెండు బాటిల్స్ ఉంటాయి. ఈ బాటిల్స్ అన్ని రెండు ఒక దాంట్లో కలుపుకోవాలి, అలాగనే పొడి వచ్చేసరికి వేరే దాంట్లో కలుపుకోవాలి. రెండు బాటిల్స్ ఒక దాంట్లో కలుపుకోండి, అలాగనే పొడి వచ్చేసరికి వేరే దాంట్లో కలుపు. ఇది ఇది కూడా చెప్తున్నా, ఇది వచ్చేసరికి వంద లీటర్ వాటర్కి మాత్రమే స్ప్రే చేయాలి. మీరు వంద లీటర్ వాటర్ మందు తీసుకో లీటర్ వాటర్ చేసుకుంటే మందు పని చేయదు. వంద లీటర్ వాటర్కి మాత్రమే స్ప్రే చేయాలి. అలా అలాగనే త్రీ స్టార్ దేని దేనికి పని చేస్తుందంటే తెల్ల దోమ, పచ్చదోమ, అలాగనే ఎర్ర నల్లి, బ్లాక్ ట్రిప్స్, అలాగనే కాయమచ్చ, ఎరుపు సమస్య, కొమ్మ కులుడు, లద్దె పురుగు, సన్న పురుగు, అలాగనే ఆకులు నమ్ నమ్మలే పురుగు, పచ్చ పురుగు, ఏ పురుగు అయినా కేవలం ఒక్క మందుతో మాత్రమే క్లియర్ అవుతుంది. మీరు ఇంకా వేరే ఇవన్నీ కలిపి మందు స్ప్రే చేయాలంటే ఈ కేవలం వచ్చేసరికి పదమూడు వందల రూపాయలు, పన్నెండు వందల రూపాయలు అయిపోతుంది. మీరే ఇవన్నీ కలిపి మందు స్ప్రే చేయాలంటే నాలుగు వేలు ఐదు వేల రూపాయలు అవుతాయి. కేవలం ఒక్కటే అన్ని టెక్నికల్ ఇదైతే అన్ని విధాలుగా పనిచేస్తుంది అండి. దీని ఇందులో వచ్చేసరికి కాంబినేషన్గా నేను బోరాన్, అలాగనే ఎన్పికే, ఎన్పికే అంటే zero fifty two thirty four, ఇది దేనికంటే పోషకాల లోపం వల్ల, అలాగనే మా తోట నలుపుదనం రావడానికి, అలాగనే గ్రోతింగ్ మీద ఉండటానికి వచ్చేసరికి ఎన్పికేలో యూజ్ చేసిన న్యూట్రియన్స్. ఇందులో వచ్చేసరికి బోరాన్ యూజ్ చేసిన, బోరాన్ ఏరిస్ కంపెనీ వాళ్ళది. బోరాన్ వల్ల వచ్చిన ఫినిష్ పండు పూత రాలకుండా విపరీతం కాప్ సెట్టింగ్ కావడానికి, డ్రాప్ కాకుండా ఉండటానికి బోరాన్ అయితే యూజ్ చేసుకున్నా. ఇది వచ్చేసరికి మన క్రాప్ ఇప్పుడే ఈ టైంలో కాప్ సెట్ చేసుకోకపోతే చాలా ఇబ్బందిగా, ఈ వర్షం రాకపోతే ఎప్పుడో కాప్ సెట్ అయ్యేది, కానీ ఇప్పుడు వర్షం వల్ల కాప్ సెట్ కాలేదు. ఇప్పుడు కాప్ సెట్ చేసుకుంటే చాలా మందికి నేను ముందే చెప్పిన, వర్షం రా పడక ముందే తర్వాత విల్టు సమస్య వస్తుంది అని చెప్పిన, అమృత యూజ్ చేయండి అని నాలుగు సార్లు అమృత యూజ్ చేసిన దాంట్లో ఎక్కడ విల్టు సమస్య లేదు, అలాగనే ఎక్కడ చచ్చుడు రోగం అనేది లేదు నా దాంట్లో. అందుకని అమృత నాలుగు సార్లు యూజ్ చేసిన, మీరు కూడా అమృత యూజ్ చేసుకోండి. మీ తోట నలుపు చచ్చిపోతుంటే అలాగనే డల్లుగా ఉంటే అమృతం అనేది యూజ్ చేసుకోండి, డ్రించింగ్ చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. బాయ్, ధన్యవాదాలు.